హామీ పథకం కింద DWMA వారు జిల్లా నీటి యాజమాన్య సంస్థ పంట కుంటలు నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ఈ ఉపాధి హామీలో ఈ ఎండాకాలం మరి ముఖ్యంగా పనులు లేని రోజుల్లో అందరికీ కూడా పని కల్పించాలని గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన ఈ పథకాన్ని, జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసిన ఈ పథకాన్ని రైతులందరూ కూడా ఉపయోగించుకోవాలి. తమకున్న పొలంలో కొంత భాగాన్ని కుంట తవ్వుకుని నీటి నిల్వ చేసుకుంటే వర్షాకాలం అప్పుడు ఇబ్బంది లేకపోయినా ఎండాకాలం అప్పుడు లేదా కూలీలు పనిచేసేటప్పుడు పొలంలో కార్యక్రమాలు నెరవేర్చుకోవడానికి అవసరం అనుకుంటే మరి పురుగు మందులు, ఇతర రసాయనిక ఎరువులు చల్లుకునేటప్పుడు నీరు అవసరం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇది ఎంతో ఉపయోగకరం. మీరు చేస్తున్న ఈ పని మీ పొలానికే కాదు, పొలంలో పనిచేసే కూలీలకే కాదు, రైతుకే కాకుండా కూలీలకే కాకుండా మరి సమాజానికి కూడా ఉపయోగం. ఎందుకంటే ఇది ఉపాధి హామీ పథకం కింద లేబర్ బడ్జెట్ తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. తద్వారా గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించడానికి మరి మెటీరియల్ కాంపోనెంట్ యాడ్ చేసుకోవడానికి పనికొచ్చే అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్కరూ రైతు సోదరులు, మరి వ్యవసాయ కూలీలు, ఇతర ఉపాధి కోసం ఎదురు చూస్తున్న వారు అందరూ కూడా ఈ సౌకర్యాన్ని వాడుకున్నట్లయితే మీరు మీకోసం పనిచేసుకోవటమే కాకుండా కూలి కోసమే కాదు, గ్రామాల అభివృద్ధి కోసం కూడా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని తెలియజేస్తూ ఫిరంగిపురం మండలంలో 200 పంట కుంటలు టార్గెట్గా పనిచేస్తూ ఉన్నారు. అందులో 80 మంది సంసిద్ధత వ్యక్తం చేశారు. నేను నాయకులకి, రైతు సోదరులకి, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ నాయకులకి మరియు అన్ని రకాలుగా అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్న రైతు సోదరి సోదరులందరికీ కూడా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, పంట కుంటల తవ్వకం అనేది తన పొలంతో పాటు, రైతుతో పాటు సమాజానికి కూడా ఉపయోగం అని చెప్పి తెలియజేసుకుంటూ దీన్ని అందరూ కూడా మరి ప్రోత్సహించాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన పీడీ గారు, జిల్లా నీటి యాజమాన్య సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పాల్గొన్న నాయకులకు, రైతు సోదరులకు, ఉపాధి హామీ కూలీలకు, అధికార యంత్రాంగానికి ధన్యవాదాలు.